ఒక అడవిలో ఉన్న జంతువులన్నీ కలిసి సింహం మహారాజు దగ్గరికి వచ్చాయి. మహారాజా మహారాజా, మేము రోజు వేటాడి అలసిపోతున్నాము, కొన్ని రోజులు మాకు సమయానికి ఆహారం వచ్చే ఏర్పాటు చేయండి అని అడిగాయి. సర్లే, జంతువులన్నీ మూకుమ్మడిగా అడుగుతున్నాయని సింహం కూడా ఒప్పుకుంది. సరే, మీకు సమయానికి ఆహారం వచ్చే ఏర్పాటు చేస్తానని మాట ఇచ్చింది. తన మంత్రి అయిన ఎలుగుబంటితోటి జంతువులన్నిటికీ రోజు కరెక్ట్గా 12 అయ్యేసరికి ఆహారాన్ని పంపించమని చెప్పింది. సింహం ఆజ్ఞ పాటించిన ఎలుగుబంటి ప్రతిరోజు జంతువులన్నింటికీ సమయానికి ఆహారం పంపించేది. ఇలా మృగరాజు పంపించిన ఆహారం తిని తిని జంతువులన్నీ సోమరిపోతుల్లా తయారై వాటన్నిటికీ బద్ధకం ఎక్కువైపోయింది. పరిగెత్తడం మానేసేయి, వేటాడడం మానేసేయి, అన్నీ మానేసేయి, తినడం పడుకోవడం, తినడం పడుకోవడం ఇలా తయారయ్యాయి అన్నమాట. ఈ విషయం తెలుసుకున్న పక్క అడవిలో క్రూరమృగాలు ఎలాగైనా సరే ఇదే సమయం మనం ఆ జంతువులన్నింటినీ వేటాడాలని చెప్పి వేటకు బయలుదేరాయి. ఈ జంతువులన్నీ సోమరిపోతులా తినడం వల్ల ఆ క్రూరమృగాలు వేటాడడానికి వచ్చినప్పుడు ఈ జంతువులకి పరిగెత్తడం కూడా చేతనవలేదు. కొన్ని అతి కష్టం మీద పరిగెత్తి తమ ప్రాణాలు కాపాడుకున్నాయి, కొన్ని ఆ క్రూరమృగాలకి బలైపోయాయి. మిగిలిన జంతువులన్నీ సింహంరాజు దగ్గరికి వెళ్ళి, మహారాజా మహారాజా, మేము ఎంతో తప్పు చేశాము, సోమరిపోతుల్లాగా ఇన్నాళ్ళు మీరు పెట్టింది తిని బాగా బలిసిపోయాము, కానీ మాకు పరిగెత్తడం మర్చిపోయాము, మా శరీరంలో సత్తువ లేదు, బద్ధకస్తుల్లా తయారయ్యాము, మేము ఎంతో తప్పు చేసాం, అందుకే ఉచితంగా వచ్చింది తీసుకోకూడదు, ఎవరైనా వేటాడింది పెడితే మనం కష్టపడడం మర్చిపోతాము అని చెప్పి తప్పు చేశాం మహారాజా, మా తిండి మేమే సమకూర్చుకుంటాము అని చెప్పి సింహాన్ని క్షమాపణలు కోరాయి. ఇప్పటికైనా అర్థమైందా? మన ఆహారాన్ని మనమే సమకూర్చుకోవాలి. ఎవరో ఏదో చేసి పెడతారని ఎవరి మీద ఆధారపడి బతికేస్తే మనం కూడా సోమరిపోతలు అయిపోతాం. ఉచితంగా వచ్చింది కదా అని తీసుకోవడం ఎంత ప్రమాదకరమో తెలిసిందా మీకు? ఉచితాల మీద ఆశపడకుండా మనంతట మనం సంపాదించుకున్నట్లయితే అది మనకి ఎంతో ఆత్మవిశ్వాసాన్ని ఇస్తుంది. ఈ విషయాన్ని మీరు కూడా పాటిస్తారు కదా.